హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మా తమ్ముడి ప్రాజెక్ట్ work ఉంటే చేస్తున్నాను అనమాట. ఇదేమో పెయింటింగ్ ఇది చేస్తున్నాను, గ్రీన్ కలర్. డ్రాయింగ్ మొత్తం మా మమ్మీ వేసింది, కాకపోతే కలర్ వేయనికి రాదు, అందుకే నేనే వేస్తున్నాను. చూడండి ఎలా వేస్తున్నాను. ఒక గ్రీన్ ఇంకెక్కడెక్కడ ఉంది.
Hi friends.
ఇప్పుడు ఇంకెక్కడ అవసరం వచ్చేసి మనం లైట్ గ్రీన్. చూడండి నేను ఎలా చేశాను. బాగున్నట్టయితే నా వీడియోకి లైక్ చేస్తాను. ఇంకా ఇప్పుడైతే బ్రౌన్ వేస్తున్నాను దీనికి అనమాట. దీనికి ఇంకా ట్రీకి వేస్తున్నాను చూడండి. ఇవి మొత్తం పెయింటింగ్స్ మొత్తం ఇక్కడ చాలా రోజులైంది యూజ్ చేయక, చూడండి ఎట్లా అయింది మొత్తం గడ్డ కట్టిపోయినాయి అన్నీ. ఏదో వాటర్ తోటి ఇట్లా ఇలా ఇలా అనుకుంటా. దీని ప్రాజెక్ట్ వల్ల ఇవి బతికి మళ్ళీ బతికించినవి మంచిగా ఫ్రీగా ఉండడానికి, లేదంటే అవి అట్లనే ఉండేవి. మీరు లేవండి, మీరు లేవండి, కనబడతలేదు.
చిటి చదువుకోరా.
అక్క అక్క ఇగో తీసుకో, ఇప్పుడు ఒకటి
ఫాస్ట్గా అవుతుంది, తీసుకో మమ్మీది.
పెద్ద తీసుకో అక్క, కొట్టి కొట్టు,
చిట్టి సో
చదువుకో. మమ్మీ ఫస్ట్ లెసన్ అంటే ఫస్ట్ లెసన్ క్వశ్చన్ ఆన్సర్లో అది ఉంటే కింద పెట్టుంది కదా, అదేం లేదు, ఉంటుందో ఉండదో తెలియదు.
నువ్వు స్టార్ట్ చేసినావు అమ్మా. మళ్ళీ రేపే ఎగ్జామ్స్ ఉన్నాయి, అవి చదువుకోవాలి, ఇవి చేయాలి. రెండు రోజుల ముందు చెప్తే అయిపోతుంది కదా, ఏది కదా. ఇప్పుడు వచ్చి అక్క పెయింటింగ్ ఉందక్కో అయ్యక్కో అంటాడు. ఇప్పుడు నేను ఎట్లా వేయాలి? వెయ్య వెయ్యాలన్న ఆతృత కూడా ఉంది, అందుకే వేస్తున్నా.
నెక్స్ట్ ఏం కలర్ వేస్తా?
Yellow and yellow and red
Yellow and రెడ్డా? ఎందుకు అదైతే ఏమవుతుంది?
ఆరెంజ్
orange.
Orange అవుతుందా?
వీటి ద్వారా నేను బతికించిన వీటిని.
కలిపిన కాడ చాలు, వేసి టైం అయిపోతుంది. వాటర్ డిపిఏ కొంచెం. పరిచయ నువ్వేం చేస్తున్నావు? చదువుకోపా, బుక్ తీసి నువ్వు చదువుకో, పక్కేస్తుంది కదా పున్నాడు. రేపటి ఎగ్జామ్ తీస్తావు. రేపు నీకేమేమి ఎగ్జామ్?
మ్యాథ్స్ ఉంది.
పో తీ బుక్ తీ. చిట్టయ్య అన్న చదువుకుంటు, నువ్వు చదువుకో. ఆ రఫ్ నోట్ బుక్లు అది రాపిచ్చారన్నావు, చూపెట్టు నాకు ఏమేమి రాపిచ్చారు చూస్తా.
రఫ్ బుక్లో కొన్ని నేను కొన్ని రాసిన.
మరి అన్నీ వాళ్ళు రాస్తారు, మరి నువ్వు కొన్ని రాస్తే అన్ని ఎవరు రాస్తారు?
ఇంకో
హిందీ అనారు, అదేంటిది అనారు ఆగ్ అదేంటిది ఆట.
ఇంకా
మమ్మీ ఫాస్ట్గా వేసి నాన్న, టైం అవుతుంది నీకు. అదేంది బ్లాక్ ఒకటేసారి పోసేసినావు, డోర్ గట్లనే ఉంటుందా?
ఏ ఒకటి సప్లైగా ఏమంటారు, ఫాదర్గా ఏమంటావు?
ఇంకో
మాకే కదండి
అది స్క్వేర్ షేప్లు ఉంటే గట్ల రౌండ్గా చేసినామైందే.
రౌండ్ కాదు ఇట్లా ఉంటుంది.
ఇంకా
ఎట్లా రావట్లేదు దాంట్లో చేసినా లేదా?
కింద కొంచెం గిట్ల ఇట్లా స్ట్రేట్ లైన్ అన్నాను.
మళ్ళీ ఏం కలర్ కలుపుతున్నామే?
ఇంకా వైట్ కూడా కలపలేదు. ఏ ఎంత వేస్ట్ సపరేట్ సపరేట్గా వేసేది.
ఏది ఏదైనా ఫాస్ట్గా అయిపోయేది, మన టైం అంతా అయిపోతుంది.
మీరు పెద్ద పెంట పెట్టే పెంట పెట్ట కట్ట పెట్ట.
అదే
రాస్తున్నావా రై Chittibabu?
Ninety one thousand nine hundred ninety nine nine thousand
ఎన్ని అయిపోయినాయి?
ఇప్పుడే చాచా ఇప్పుడు ఈ కాక అయిపోతుంది.
అయిపోయింది.
కానీ ఫాస్ట్గా రాయ్, నీ దగ్గర దాకా వచ్చింది.
నేను వన్ స్టార్ట్ చేస్తున్నా మ్యాథ్స్.
కానీ ఫాస్ట్గా కానీ
ఓకే
నీదే ఉంది ఇక. వైట్ ఎక్కువ తీసుకుంది, అది వైట్ వచ్చేసింది మళ్ళీ.
ఏదో ఒకటి వేసినా లేదా?
తొందరపడి ఇక సుందరవాదన చేస్తుంది.
టైం అవుతుందిరా, నేను చదువుకోవాలని నేను కనలాడుతుంటే.
మొత్తానికి ఇదేమో వాళ్ళు ఇచ్చిన పెయింటింగ్, ఇక మా పాప వేసిందేమో ఇట్లా వచ్చేసింది. దీనికి దగ్గరగా వచ్చిందా దూరం అయ్యిందా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి, ఓకేనా?
బాయ్. బాయ్.